Andhra Pradesh ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఈరోజు హైదరాబాద్లో ఒక మీడియా ఉత్సవంలో చేసిన వ్యాఖ్యలు చాలా ఆసక్తికరంగా ఉన్నాయి. సరే, IT, technology, media విస్తరణ వీటన్నిటిలో చంద్రబాబు పాత్ర, సంబంధాలు అందరికీ తెలుసు. తెలుగు వన్ డాట్ కామ్ అనేది తెలుగులో డిజిటల్ ప్లాట్ఫామ్స్లో బాగా ప్రముఖమైంది. మొదట ప్రథమ తరంలో వచ్చిందని కూడా మనం చెప్పొచ్చు. అది వాళ్ళ రజతోత్సవం జరిగింది, దానికి చాలామంది సత్కారాలు అవి చేశారు. చంద్రబాబు నాయుడు గారు దానికి హాజరయ్యారు. ఈ సమయంలో ఆయన మాట్లాడుతూ మీడియా విస్తరణ, దీనివల్ల వచ్చిన అవకాశాలు ఇట్లాంటివన్నీ చెప్పారు. అలాగే IT ఎలా ప్రోత్సహించాము, హైదరాబాద్ ఎలా నాలెడ్జ్ సెంటర్ అయింది, ఇవన్నీ చెప్పారు. అలాగే సంస్థ తరఫున అధినేత కంఠమనేని రవిశంకర్ అంతకుముందు క్రియేటివ్ ఎకానమీ గురించి చెప్పినటువంటి మాటను కూడా ఆయన ఊటంకించారు. క్రియేటివ్ ఎకానమీ వస్తుంది, రావాలి, పెంచాలి అని. మామూలు మీడియాకు అంటే print media, main stream channels మాత్రమే కాకుండా డిజిటల్ మీడియా అన్నది కూడా రాబోయే రోజుల్లో కీలక స్థానంలోకి వస్తుంది, ఈ తేడా చెరిగిపోతుందని కూడా ఆయన చెప్పారు ఎవరు రవిశంకర్. దాన్ని కూడా అందరూ ఆమోదిస్తారు ఈ కాలంలో. అయితే చంద్రబాబు చెప్పిన ఇంకో మాట ఏంటంటే, ఇప్పుడు రెండు వందల ఈ ప్లాట్ఫామ్స్ ఉన్నాయి అంటే చెప్పుకోదగినవి, ఇది అప్పుడు చేసిన కృషి యొక్క ప్రభావం ఎంత ఉందో తెలుస్తుంది, దీంట్లో ఇప్పుడు అందరూ ఉపయోగించుకోవచ్చు, దీనివల్ల కాలక్షేపం మాత్రమే కాకుండా సమాచారం ఆదాయం కూడా వస్తాయని చెప్పారు. అది అయిన తర్వాత అరవై ఏళ్ళ నుంచి ఎనభై ఏళ్ళ వరకు మనుషులు చాలా ప్రొడక్టివ్గా ఉత్పాదక సామర్థ్యంతో ఉంటారు. అసలు రిటైర్మెంట్ అన్న మాటే ఒక విధంగా అది వచ్చిందంటేనే మనుషులు కొంచెం ఒక విధంగా కాళ్ళు చాపేస్తారంటారు, స్తబ్దతకు గురైపోతారన్న అర్థం వచ్చేటట్టుగా ఆయన ఒక మాట చెప్పారు. కాబట్టి రిటైర్మెంట్ అనేది ఉండకూడదు. అరవై ఏళ్ళ తర్వాత మనుషులు అరవై నుంచి ఎనభై వరకు, ఎనభై ఏళ్ళు అనేది ఇక్కడ మనం నోట్ చేసుకోవాలంటే సగటున భారతదేశంలో చాలామంది కీలక నాయకులు డెబ్భై ఏళ్లలో కూడా ఉంటారు, ఎక్కువ మంది అరవై డెబ్భై మధ్యలో. చంద్రబాబు నాయుడు గారు ఈ మధ్య డెబ్భై ఐదవ జన్మదినోత్సవం కూడా జరుపుకున్నారు కదా. అలాగే వారసత్వాలు ఇవన్నీ రకరకాల వింటున్న సమయం కూడా ఎనభై ఏళ్ల వరకు అత్యంత ఉత్పాదకంగా ఉంటారని కూడా ఆయన చెప్తూ ఉన్నారు. ఖచ్చితంగా ప్రపంచ దేశాల్లో ఇప్పుడు వయో పరి వయస్సు లేదా సగటు ఆయుష్ ప్రమాణం పెరిగిన తర్వాత మనం ఈ మధ్య కూడా కథలు విన్నాం కదా, అరవై ఏళ్ళకు కూడా అంకుల్స్ అంటున్నారని, నలభై ఏళ్ళు వచ్చేసరికి ఒకప్పుడు పెద్దవాళ్ళలాగా భావించేవాళ్ళు ఇప్పుడు అసలు చిన్నపిల్లల్లాగా చూస్తున్నారని, ఇవన్నీ బహుశా ఆ మాటలే చంద్రబాబు నాయుడు మాటలు కూడా ప్రతిబింబించాయి. రెండవది, వ్యక్తిగతంగా ఎనభై ఏళ్ళు అంటే ఆయన ఇప్పటికిప్పుడు ఏమీ రిటైర్మెంట్ అనే సమస్య ఏమీ లేదు, ఎనభై ఏళ్ళ వరకు కూడా క్రియాశీలంగా పనిచేయచ్చు. ఇప్పుడు కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున్ ఖర్గే ఆయన వయసు అంతే చాలా ఎక్కువ కదా, కాబట్టి బహుశా చంద్రబాబు నాయుడు ఒక ఇండికేషన్ ఇచ్చారేమో అని మనం అనుకోవాల్సి వస్తుంది. ఇంకా తర్వాత అతిథులందరినీ కూడా, అంటే పురస్కార గ్రహీతలను పేరు పేరున ఆయన ప్రస్తావించడం, మొత్తం మీద కొంచెం లైవ్లీగా మామూలుగా ఆయనకు ఉండేటటువంటి దీని పద్ధతిలో కాకుండా కొంచెం కలుపుగోలుగాను కొంచెం సరదాగా అలా మాట్లాడటం మనం గమనిస్తాం. రెండవది, కొన్ని తప్పకుండా అక్కడ ఉన్నవాళ్ళు మాట్లాడిన విషయాలు వీటన్నిటిలో అంతర్లీనంగా ఉండే సందేశం, సంకేతాలు అవి అవి ఎలాగో కనిపిస్తాయి, అది లేకుండా ఏది ఉండదు. కానీ క్రియాశీలంగా ఇంకా చాలా కాలం పని చేయగలం, ఇంకో ఐదేళ్ళు అనేది ఒకటి, రిటైర్మెంట్ లాంటి ఆలోచనలు ఎవరు పెట్టుకోకూడదు అనేది ఒకటి. మూడోది క్రియేటివ్ ఎకానమీ. అంటే ఈ మధ్య మోదీ హయాంలో ముంబైలో వేవ్స్ ట్వంటీ ట్వంటీ ఫోర్ అని ఒకటి జరిగింది. అన్ని క్రియేటివ్ ఎకానమీని ఎలా ప్రోత్సహించాలి, పెంచాలని మోడీ మాట్లాడారు. తెలుగు మెగాస్టార్తో సహా అందరూ అక్కడికి చాలామంది వెళ్ళారు. దాన్ని కూడా ఇక్కడ మనం వీళ్ళు ప్రస్తావించడం మనం వింటాం. కాబట్టి డిజిటల్ మీడియాకు ఇంకా ఇతర రాష్ట్రాలు కూడా విస్తరిస్తామని ఆ కార్యక్రమం నిర్వాహకులు చెప్పారు. దీని అర్థం బహుశా హైదరాబాద్ కేంద్రంగా విస్తరించిన ఈ సంస్థ ఇక మీదట విజయవాడ లేదా ఆంధ్రప్రదేశ్లో కూడా విస్తరిస్తుందనే ఉండొచ్చు. అది సహజం కూడా. ఇప్పుడు అన్నిటికీ ఎంతో కొంత చిన్న చిన్న కార్యాలయాలు ఉన్నాయి. నిజానికి రాష్ట్ర విభజన తర్వాత తెలంగాణకు ప్రత్యేకమైన పత్రికలు కావాలి, మీడియా కావాలని కేసీఆర్ బలంగా ఆకాంక్షించారు. నేను అప్పుడు ఆ విషయాలు చెప్పా కూడా. ఆయన ఆశించిన స్థాయిలో అది వచ్చిందంటే రాలేదు. రెండవది, విజయవాడ మామూలుగానే పత్రికా కేంద్రం కాబట్టి విడిపోయిన తర్వాత అది పత్రికా కేంద్రం, మీడియా కేంద్రం అవ్వాలనుకున్నారు. స్థలం ఇస్తామని అప్పుడు లోకేష్ చెప్పారు కూడా. అయినా కానీ ఆ తరలిపోవడం పెద్దగా జరగలేదు. వెంకటకృష్ణ ఆధ్వర్యంలో అప్పుడు ఒక ఏపీ ట్వంటీ ఫోర్ ఒకటి పెట్టారు. కానీ నేను కూడా దానికి కొంతకాలం గౌరవ సంపాదకుడుగా, అతిథిగా, గెస్ట్ ఎడిటర్గా ఉండేవాడిని. తర్వాత అది కూడా రాలేదు. ఇంకా మిగతా అవేం పెరగలేదు. చిన్న చిన్న కార్యాలయాలు మాత్రం ఉన్నాయి. మరి ఈరోజు జరిగిన ఈ సమా ఉత్సవంలో అంతర్లీనంగా ఇలాంటి ప్రయత్నం ఏమైనా ఉందా కూడా అర్థమవుతుంది. మూడవది, చాలా రోజులుగా చంద్రబాబు తెలుగుదేశం పార్టీ ఛానల్స్ మీద భారీగా చేయటం కంటే, ఛానల్స్ పెద్ద పెద్ద పత్రికల కంటే డిజిటల్ ప్లాట్ఫామ్స్ను ఎఫెక్టివ్గా ఉపయోగించుకోవటం, ఎం ఎంకరేజ్ చేయటం, ప్రోత్సహించటమే మంచిది అనే పంథాలో ఉన్నట్టు కనిపిస్తుంది. అలా మాట్లాడే వాళ్ళను, అలాంటి ఒక చిన్న సైన్యాన్ని కూడా వాళ్ళు తయారు చేసుకున్నారు. ఈ రోజుల్లో ఏ రాజకీయ పార్టీ అయినా, అందులో పెద్ద పాలక పార్టీగా ఉన్న తెలుగుదేశం లాంటిది అది లేకుండా ఉండలేదు కదా. కాబట్టి ఈరోజు జరిగిన సభలో తెలుగు వన్ అభివృద్ధి పురోగమనం రైతోత్సవంతో పాటు మీడియాకు సంబంధించి చంద్రబాబు నాయుడు యొక్క భవిష్యత్ ఆలోచనలకు సంబంధించి కొన్ని సంకేతాలు వచ్చాయని మనం చెప్పవచ్చు.